అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. వర్షం చూసారా? ఎంత భారీ వర్షం, ఎంత పెద్ద వర్షం, ధన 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 పడుతుంది కదండి. ఈ నెల రోజుల్లో ఇదే పెద్ద వర్షం అండి, భారీ వర్షం అనమాట. మా ఇల్లంతా ఏకమైపోయిందనమాట. బాగా చల్లదనం వచ్చేసిందండి. ఇక సండే రోజు వీడియోని, ఆదివారం రోజు వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఇక శనివారం నైటే గార్లకి పోసానమాట. ఆదివారం ఉదయాన్నే మిక్సీ పట్టేశానండి. కొంచెం అల్లం పెట్టేసి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కామనే కదా, కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి పెట్టాను. పెట్టిన తర్వాత మా వారు అన్నారు, నేను గారెలు చేస్తాను, నువ్వు వీడియో తీయి అని అన్నారు. ఎందుకంటే నేను చేస్తాలేండి అంటే, కాదు నేను చేస్తాను, నేను నేర్చుకుంటాను అని అన్నారు. సరేలేండి అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నానండి. ఇంకా ఆయన గారెలు వేస్తున్నారు, చేతి మీద వేస్తారటండి. ఇక గ్యాస్ వెలిగించుకున్నాను, బాండి పెట్టేసుకున్నాను, నూనె అయితే కాగింది. ఇదిగోండి చూసారా? అసలు ఏమి గారెలు అనేది మీతో చెప్పనే లేదు కదండి. అలసందలండి నానబెట్టాను, మిక్సీ పట్టేశానండి. పట్టేటప్పుడు కూడా నాకు గుర్తు రాలేదు. ఇక నెక్స్ట్ మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు గుర్తొచ్చేసింది, వీడియో అయితే తీశాను అనమాట అండి. ఇక మా వారైతే గారెలు చూడండి ఎలా వేస్తున్నారో. ఆ చేతికి చక్కగా వాటర్ అనేది రాసుకొని ఇక గారెలు అనేది వేస్తున్నారనమాట.
ఫస్ట్ టైం ఇప్పుడే వేయటం. పునుగులైతే నేర్చుకున్నారు, పునుగులు వేయటం అలవాటైందండి. ఇక గారెలు కూడా నేర్చుకుంటానని చెప్పేసి చేస్తున్నారనమాట. అవేమో చేతి మీద ముద్దగా పడుతున్నాయండి. హోల్ పెట్టడం కూడా రావట్లేదన్నమాట. ముద్ద ముద్ద వేసేస్తున్నారనమాట, పునుగులు మాదిరిగా వేస్తున్నారు. ఇంకా పైపెచ్చు పిండి జారైపోయింది అంటున్నారండి. ఇక రావట్లేదు కదా, ఫస్ట్ టైం కదా, చేత కావట్లేదు. ఇక అలానే నేను ట్రై చేస్తానంటారు. సరే ఈ వాయి వేసిన తర్వాత నెక్స్ట్ వాయి నేను వేసుకుంటాను, వేయండి, మీ కుతూహలం ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. చూడ చూసారే ఎంత ఇంట్రెస్ట్గా చేయాలని చెప్పేసి. ఆ హోలేమో పూర్తిగా లోపల దాకా రావట్లేదు, ఇక బాగా ఉండలుండలు పడుతుందండి. అయినా సరే నేను వేస్తాను నేను వేస్తాను అంటున్నారు. అవి లోపలేం ఉడకాలి కదా గారెలు అనేవి. ఇక నేనేం చేశానంటే కొంచెం వేగిన తర్వాత తీసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ వేయచ్చు అనే ఉద్దేశం చొప్పున సరేలేండి అంతవరకు చేయండి, నెక్స్ట్ రెండోసారి మళ్ళా వేద్దాము రెండో వాయిగా, అప్పుడు మంచిగా వేగుతాయి, కాగు అది కాలుతాయి గారెలు అనేవి అని అన్నాను. ఇక అలా చేస్తున్నామండి. ఆదివారం కదా, చక్కగా అలసంద గారెలు వేద్దాం అని అంటే నేను చేస్తాను నేను చేస్తానని ఈ విధంగా చేస్తున్నారండి. రౌండ్గా రావాలి, కొంచెం మరీ మందంగా కాకుండా కొంచెం పలచగా రావాలి అని కవర్ ఇస్తానంటే కాదు, నేను అరిచేతి మీదే తయారు చేస్తాను అని అంటున్నారు. సరే చేయండి అని చెప్పేసి ఇదిగోండి ఒక వాయి అయితే వేసేసారు. ఇక నెక్స్ట్ వాయికి చెయ్యి కడుక్కొని నెక్స్ట్ గెంటతోటి తిప్పుతారట. నాలుగైదు సార్లు చేస్తే అవే కుదురుతాయి, నేనే చేస్తాను అంటున్నారు. సరేలేండి అలాగే చేద్దురులే అని చెప్పేసి అన్నాను. ఇక చేతులైతే కడుక్కుంటున్నారు. ఇక గెంట పెట్టి మళ్ళీ వాటిని తిప్పుతారట. ఇలా ఉందండి మా ఇంట్లో గారెలు చేస్తూ మా వారి ఈ విధంగా ఆదివారం రోజు ఇలా చేశారనమాట అండి. బయట వర్షం అయితే బాగా పడుతుంది, ధన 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 పడుతుంది. ఇక ఇంట్లో మేమేమో గారెలు తయారు చేసుకుంటున్నాము టిఫిన్గా. ఇక చట్నీ అయితే ఉందండి, పొట్లకాయ చట్నీ నంచుకొని తినేసేస్తాము. ఇక తర్వాత కొంచెం తెరపిచ్చిన తర్వాత చికెన్ అయితే తెచ్చుకుందామని చెప్పేసి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చేస్తున్నారండి, నేను కాదు చేసేది, చేస్తున్నారు. ఈ నెల రోజుల నుంచి కూడా ఎండతోటి ఎంతో బాధపడ్డా, ఎంతో అల్లాడిపోయామండి. ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు కాలం చల్లబడుతుందా, ఎప్పుడు హాయిగా ఉంటుందా చల్లగా అని చెప్పేసి అనుకున్నామండి. ఇక కుంభవర్షం పడుతుందన్నమాట.
బోరున పడుతుందనమాట. ధన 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 అని చెప్పేసేసి ఇక చాలా సంతోషం, ఆనందం వేస్తుంది. చల్లగా చల్లగా అయిపోయింది వాతావరణం అంతా కూడాను. ఇల్లంతా కూడా చల్లదనం అయిపోయిందండి. వెంటనే చల్లదనం అయి వచ్చేసిద్ది అనమాట. ఇక ఉదయం పూట గారెలు అయితే వేడి వేడి గారెలు తిందామని చెప్పేసి శనివారం నైటే అలసందలు అయితే నానబెట్టేశానండి. అలసందలు అనేవి చాలా మంచిదండి ఆరోగ్యానికి, చాలా శ్రేష్టం కూడాను. గా మామూలుగా గ్యాస్ అది ఇది అంటారు కానీ కాల్షియం అనేది అలాగే ఐరన్ అనేది మంచిదన్నమాట. అలసందల వడలు, మినపపప్పు గారెలు మంచిదే, అలసంద గారెలు మంచివేనండి. ఇగోండి ఇక తీస్తున్నారు, తీసేసేయండి. నెక్స్ట్ మళ్ళా రెండోసారి కూడా వేద్దాం మరలా నూనెలోనంటే తీస్తున్నారనమాట. దిబ్బ రొట్టెలు ఉన్నట్టుండే మరి అంతంత లావునుండే కదండి, లోపల పిండి ఉడకదు కదా. ఇక అందుకోసం చెప్పేసి తీసేసేయండి, రెండోసారి మరలా వే వేస్తాలండి ఇంకా అని చెప్పేసి అంటే తీస్తున్నారు. ఇక ఇక మీకు ఒక విషయం షేర్ చేస్తానండి. ఏంటంటే ఇప్పుడు బాగా వర్షం పడుతుంది కదా, ఇక నైట్ వచ్చేసి మాకు అటు సైడ్ ఇటు సైడు ప్లాట్స్ అండి, ఎదురు కూడా ప్లాట్లు కదా, వాటర్ ఫుల్గా నిండిపోతుంది కదా. ఇక కప్పలండి, పెద్ద పెద్ద కప్పలు అనమాట. సాయంత్రానికి ఇక నైట్ అంతా కూడా గానం ఆలపిస్తూ ఉంటాయి అన్నమాట. బెక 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 అనుకుంటా ఇక అన్ని గానాలు, ఇంకా అన్ని రకాల గానాలతోటి మమ్మల్ని అలరింపజేస్తాయి అన్నమాట. అలరింపజేయటం కాదండి, ఇక మాకు డిస్టర్బెన్స్ అనమాట, మామూలుగా ఉండదన్నమాట అండి. ఎదురు ప్లాటు ఖాళీనేనండి, అటు ప్రక్క దక్షిణ ప్లాటు ఖాళీ, అలాగే ఉత్తర ప్రక్క ఖాళీ. ఇక నీరు నిలబడేసి ఈ కప్పలు పెద్ద పెద్ద కప్పలు చేరి ఇక సాయంకాలానికి రేత్రంతా కూడాను పెద్దగా అరుస్తా ఈ అన్ని శబ్దాలు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అదొక సౌండ్ అనమాట అండి. ఆ సౌండ్ తోటి నిద్ర కూడా పట్టదనమాట. అలా ఉంటుందండి మా పరిస్థితి. వర్షం బాగా పడితే మాత్రం వాటి గోల వినలేమన్నమాట అండి. గ్యాస్ కౌంటర్ వద్ద మనం షీట్ అంటించిన తర్వాత లుక్ బాగా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉన్నది కదండి. గ్యాస్ కౌంటర్ అంతా కూడాను చూడటానికి రెండు కళ్ళు జాట చాలట్లేదు కదా, చక్కగా బ్యూటిఫుల్గా ఉన్నదండి. ఇదంతా కూడా చక్కగా సర్దుకునేసరికి బాగున్నది. ఇక గారెలు రెండోసారి కూడా వేస్తున్నాను. అవి కూడా కాలుతాయండి, వేగుతాయి అన్నమాట. చాలా చూసారా ఎలా ఉన్నాయో, ఎంతంత లావున వేశారో. అవి రెండోసారి కూడా వేస్తున్నానండి. చక్కగా గారెలు అయితే రెడీ అవుతాయి అన్నమాట. ఇక ఇక శ్రావణ మాసం వచ్చేస్తుందండి. మొత్తం కూడా క్లీనింగ్ చేసుకున్నాను. కిచెన్ గది అలాగే బెడ్రూమ్స్, హాలు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక పూజలు, వ్రతాలు, నోములు అమ్మవారికి ఇక డైలీ ఉదయం సాయంకాలం పూజలు అలాగే దీపారాధన అయితే చేసుకుంటానండి. శ్రావణ మాసం, కార్తీక మాసం రెండు నెలలు మాత్రం ఉదయం సాయంకాలం దీపారాధన చేసుకుంటాను.
ఇక మామూలు విడిగా విడి మాసాల్లో మాత్రం ఒక పూటే ఉదయం కానీ సాయంకాలం కానీ నాకు తీరిక ఉన్నప్పుడు చేసుకుంటూ ఉంటాను దీపారాధన. ఇక అమ్మవారికి ఎన్నో విధాలుగా నైవేద్యాలు ప్రసాదాలతోటి అమ్మవారు లక్ష్మీదేవి తల్లి, పార్వతీదేవి తల్లి, అలాగే సరస్వతీదేవి తల్లి గల్లు గల్లున మన ఇంట్లోకి నడియాడుతూ వచ్చేస్తారు చిరునవ్వులు నవ్వుతూ కూడాను.
ఇదిగోండి అలసంద వడలు అనమాట. చక్కగా టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి.
ఇలా వెరైటీ అండి అలసంద వడలు, హెల్తీ ఫుడ్. మొత్తం ఉడికిపోయి బ్రహ్మాండం కరకరలాడుతున్నాయండి,
సడన్గా మిక్సీ వేసేసానండి. ఇక వీడియో అనేది క్లిప్ అనేది మిస్ అయిందనమాట. తర్వాత ఇక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం తరిగి పెట్టేసుకున్నాను అనమాట అండి.
కరకరలాడుతూ బ్రహ్మాండం ఉన్నాయండి. హెల్తీ ఫుడ్ అండి, ఏదైనా హెల్తీ ఫుడ్ అలసందలండి.
ఆరోగ్యం మహాభాగ్యం కదా మన కాన్సెప్ట్ కూడా.
సాల్ట్ కానీ ఉల్లిపాయలు బ్రహ్మాండం ఉన్నాయండి. జీలకర్ర పంటి కింద ఉల్లిపాయలు
అవును, అది చట్నీ వచ్చేసి పొట్లకాయ చట్నీనండి, అది నంచుకుంటున్నాం అనమాట.
బాగుందండి, వెరీ ఫైన్.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఇక్కడే క్రింద కూర్చొని తింటున్నానండి. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే గారెలు, అలాగే పొట్లకాయ చట్నీ. టీవీలో భక్తిపరమైన అంశాలు వింటూ భక్తి కార్యక్రమాలు చూస్తూ టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి చికెన్ అయితే తీసుకొచ్చాము. చూసారా, చక్కగా బాగా పసుపు ఉప్పు వేసేసి చక్కగా కడిగి పెట్టేసాము నీట్గా. ఇందులోకి కొంచెం ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. సాల్ట్ వేసుకుందాము, ఆయిల్ వేసుకుందాము వేసుకుందామండి పసుపు వేసుకుందాము, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకుల పొడి అండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చక్కగా పొడి అనమాట. పెరుగు వేసుకుందామండి. ఇదిగోండి ఇవంతా చక్కగా ఇలా మొత్తం కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇది చక్కగా మ్యారినేట్ అవుతూ ఉంటుంది. స్మూత్గా మెత్తగా మృదువుగా తయారవుతుంది. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ముందు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక టెన్ మినిట్స్ అయినా సరే మెత్తగా మృదువుగా నానుతుంది అనమాట. మనం గ్యాస్ అయితే వెలిగించుకున్నాము. ఇదిగోండి, చక్కగా గ్యాస్ వెలిగించుకున్నాము. ఇదిగోండి, మసాలాలు కొంచెం వేసేస్తున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు అనమాట. ఇక అంతేనండి. ఈ తోలు తీసేస్తాం కదా, ఇంకండి అంతే, చాలా లిటిల్ బిట్ అనమాట. ఇదిగోండి, కరివేపాకు వేసుకున్నాము. కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుంటున్నానండి. ఇదిగోండి, తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం నూనె అనేది పైకి రానిచ్చిన తర్వాత ఇదిగోండి, ఇంక ఇప్పుడు చక్కగా చికెన్ వేసేసుకుందాం. ఇదిగోండి, సాల్ట్ కొంచెమే వేసుకుందాము, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకోసమని లైట్గా వేసుకున్నాము. ఉప్పు ఎక్కువ కాకుండా కొంచెం. నెక్స్ట్ కారం కొంచెం వేసుకున్నాము.
ఇక ఈ వా ఈ ప్లేట్ ఇంతే ఉంచుకుందామండి. నెక్స్ట్ మనం కొంచెం దులిపి పెట్టేసుకుందాం, పోసుకుందాము. ఇక మనం లిడ్ పెట్టేసుకుందామండి. ఇదిగోండి చక్కగా బాయిల్ అవుతుంది. ఇక మనము వాటర్ పోసుకుందాం. అదే ముందే వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఈ కూర అనేది గుత్తగా చిక్కదనం అనేది రాదనమాట. ఇక చూరు నీళ్ళు లాగా అవుతుంది. కొంచెం అలా ఉప్పు కారం వేసేసి మగ్గనిచ్చుకొని ఇప్పుడు వాటర్ పోసుకుంటే మనం అసలు ఎన్ని వాటర్ పోసినా సరే అది కూర చిక్కగా గుత్తగా ఉంటుందన్నమాట. ఇదిగోండి కొంచెం ఇది ఉన్నది కదా, కొంచెం తడుపుకొని ఇదిగోండి చక్కగా ఇక మనం ఇక ఉడకనిచ్చుకుందాం. నెక్స్ట్ చివరికి గరం మసాలా వేసుకుంటే కూర అనేది ఉడికితే మంచిదండి. చికెన్ కూర అనేది ఎంతసేపు ఉడికితే అంత మంచిదన్నమాట. ఉప్పు కారం చక్కగా సమపాళల్లో ఉన్నదండి. ఇక మనం వచ్చేసేసి మూత పెట్టేసుకొని కొంచెం మీడియంగా పెట్టేసుకుందాం గ్యాస్. ఇది చక్కగా ఉడకనిచ్చుకుందాం.
ఇక గరం మసాలా కూడా వేసేసానండి. ధనియాలు, దాచిన చెక్క, లవంగ, యాలకులు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని పొడి ఉంటుందండి, ఆ పొడి అయితే వేసుకున్నాను. కూర చిక్కగా గుత్తగా తయారవుతుంది. ఇక కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక గ్యాస్ కట్టేసేసుకున్నాను. ఇక మాకు లంచ్లోకి సండే రోజు చికెన్ కూర అనమాట అండి. ఈ విధంగా తయారు చేశాను. ఇక సండే రోజు విశేషాలతోటి అలాగే గారెలు ఈ చికెన్ తోటి ఎంజాయ్ చేసామండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తేనండి.